ఏఐ, క్రికెట్ ఈ రెండింటికి సంబంధమేంటి అనుకుంటున్నారా? వెల్, ఈ రోజు మనం ఒక మైండ్ బ్లోయింగ్ డీల్ గురించి మాట్లాడుకోబోతున్నాం. టెక్నాలజీ, స్పోర్ట్స్ ఈ రెండింటినీ కలిపేసి మనందర్నీ ఆశ్చర్యపరిచే ఒక పెద్ద కథ ఇది. ఓకే, ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నంబర్ చూడండి, రెండు వందల డెబ్భై కోట్లు. అమ్మో, కళ్ళు తిరుగుతున్నాయి కదా ఈ ఫిగర్ చూస్తుంటే. ఇంతకీ ఏంటి ఈ డబ్బు కదా? ఎక్కడ్నుంచొచ్చింది? ఎక్కడికి పోతోంది? ఆ డబ్బు మరేంటో కాదు, ఇండియన్ క్రికెట్లోకి ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అడుగుపెట్టటానికి చెల్లించిన ప్రైజ్. షాకింగ్గా ఉంది గదా? అవును, ఇప్పుడు అఫీషియల్గా ఏఐ మన క్రికెట్ గ్రౌండ్లోకి ఎంట్రీ ఇచ్చేసింది, అది ఇంత భారీ అమౌంట్తో. సరే, పదండి, ఈ డీల్ లోతుల్లోకి ఓ లుక్కేద్దాం. మనం ఫస్ట్ మాట్లాడుకోవలసింది ఏఐకి క్రికెట్కి మధ్య కుదిరిన ఈ మ్యాసివ్ డీల్ గురించి. ఇక్కడ హీరో ఎవరంటే గూగుల్ జెమిని. అవును, అదే గూగుల్ వాళ్ళ లేటెస్ట్ సూపర్ స్మార్ట్ ఏఐ. ఐపీఎల్లోకి వాళ్ళది మామూలు ఎంట్రీ కాదు, ఒక బ్లాక్ బస్టర్ ఎంట్రీ అన్నమాట. ఒక్కసారి ఈ డీల్ డీటెయిల్స్ చూస్తే మనకు మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. స్పాన్సర్ ఏమో గూగుల్ జెమిని, లీగ్ మనందరి ఫేవరెట్ ఐపీఎల్, డ్యూరేషన్ మూడు సంవత్సరాలు. మరి వాల్యూ ఏకంగా రెండు వందల డెబ్భై కోట్లు. ఇది జస్ట్ ఒక స్పాన్సర్షిప్ డీల్ అనుకుంటే పొరపాటే. ఇది మొత్తం ఆటనే మార్చేసే ఒక గేమ్ చేంజర్.
అయితే ఆగండి, ఇదొక్కటే డీల్ అనుకోవద్దు. ఇది ఒక పెద్ద ట్రెండ్కి జస్ట్ ఒక శాంపుల్ మాత్రమే. ఎందుకంటే ఏఐ క్రికెట్ పిచ్ మీద అడుగుపెట్టడం ఇదే ఫస్ట్ టైం కాదు. ఇదొక పెద్ద మార్పుకు సంకేతం, ఒక కొత్త ట్రెండ్లో మనమున్నామన్నమాట.
ఇక్కడే మనకు ఒక ప్రశ్న వస్తోంది. ఇదంతా అనుకోకుండా జరుగుతోందా, లేకపోతే దీని వెనక ఏదైనా పెద్ద ప్లాన్ ఉందా? అసలు ఈ ట్రెండ్ ఎటువైపు వెళ్తోంది? ఆ ప్రశ్నకు సమాధానం ఇక్కడే ఈ చార్ట్లోనే ఉంది. చూడండి, ఒక పక్క chat GPT women's premier league కోసం పెట్టింది సుమారు పదహారు కోట్లు. మరోపక్క గూగుల్ జెమిని ఏకంగా ఐపీఎల్ కోసం పెట్టింది రెండు వందల డెబ్భై కోట్లు. ఆ తేడా చూసారా? పదహారు కోట్లెక్కడా, రెండు వందల డెబ్భై కోట్లెక్కడా? ఇది జస్ట్ జంప్ కాదు, ఒక క్వాంటమ్ లీప్ అనే చెప్పాలి ఏఐ స్పాన్సర్షిప్లో. ఈ రెండు డీల్స్ని పక్కపక్కన పెట్టి పోల్చి చూద్దాం. బ్రాండ్స్ ఏమో చాట్ జీపీటీ, గూగుల్ జెమిని, లీగ్స్ ఏమో డబ్ల్యూపీఎల్, ఐపీఎల్. ఇప్పుడు వాల్యూ దగ్గరికొస్తే డబ్ల్యూపీఎల్కి పదహారు కోట్లు, ఐపీఎల్కి రెండు వందల డెబ్భై కోట్లు, అంటే దాదాపు పదిహేడు రెట్లెక్కువ. చూసారా, ప్రతి విషయంలోనూ ఈ పెరుగుదల మనకు స్పష్టంగా కనిపిస్తోంది. సో ఇది కేవలం ఒక ట్రెండ్ మాత్రమే కాదు, ఇదొక విప్లవం లాంటిది. సరే, ఇదంతా బాగుంది, కానీ అసలు పాయింటేంటంటే ఈ ఏఐ కంపెనీలకి క్రికెట్ మీద ఎందుకంత ప్రేమ? ఎందుకు కోట్లకు కోట్లిలా ఖర్చు పెడుతున్నాయి? వాళ్ల స్ట్రాటజీ ఏంటి?
దీని వెనుక ఉన్న సీక్రెట్ అంతా కీ మార్కెట్ అనే ఒక్క పదంలో ఉంది. అంటే ఏంటంటే, సింపుల్. ఏ బ్రాండ్ అయినా సరే వాళ్ళు ఎదగాలంటే కొన్ని దేశాలు వాళ్లకు చాలా చాలా ముఖ్యం. వాటినే కీ మార్కెట్ అంటారు. మరిప్పుడు ఈ ఏఐ ప్లాట్ఫామ్స్కి అలాంటి గోల్డెన్ మార్కెట్ ఏదైనా ఉందంటే అది మన ఇండియాయే. సో వాళ్ల ప్లాన్ చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. స్టెప్ వన్, ప్రపంచంలోనే కీ మార్కెట్ అయిన ఇండియా మీద ఫోకస్ పెట్టు. స్టెప్ టూ, ఇక్కడ జనాలకు పిచ్చి ఉన్న క్రికెట్ని వాడుకో. స్టెప్ త్రీ, ఆ క్రేజ్తో మీ బ్రాండ్ని జనాల్లోకి తీసుకెళ్ళు, కొత్త యూజర్లను సంపాదించుకో. చూసారా, ఎంత సింపుల్ స్ట్రాటజీనో? ఓకే, ఇదంతా ఇప్పటి కథ. మరి నెక్స్ట్ ఇన్నింగ్స్ సంగతేంటి? భవిష్యత్తులో ఏం జరగబోతోంది? ఈ ఏఐ స్పోర్ట్స్ పార్ట్నర్షిప్ ఇంకా ఎంత దూరం వెళ్తుంది? అసలు విషయం ఒక్క ముక్కలో చెప్పాలంటే, ఏఐ బ్రాండ్స్ అన్నీ కూడా క్రికెట్కి ఉన్న ఫ్యాన్ బేస్ని వాడుకుని వాళ్ల బ్రాండ్ గురించి అందరికీ తెలిసేలా కొత్త యూజర్లని తెచ్చుకోవాలని చూస్తున్నాయి. సింపుల్గా చెప్పాలంటే, వాళ్ళకి కావాల్సింది విజిబిలిటీ ఇంకా growth. So the message is clear. A I ఇప్పుడు అఫీషియల్గా గేమ్లోకి వచ్చేసింది. ఇది ఎండ్ కాదు, ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే కావచ్చు. సరే, ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక ఆసక్తికరమైన ప్రశ్న. క్రికెట్ తర్వాత ఏఐ టార్గెట్ ఏంటి? ఏ ఇండస్ట్రీ మీద ఏఐ తన నెక్స్ట్ బెట్ వెయ్యబోతోంది? ఆలోచించండి.
Thank you for watching.